హాయ్ అండి, మా ఇంట్లో ఎక్కువ బనానాస్ ఉంటే ఏం చేస్తానో చెప్తాను, కానీ మీ ఇంట్లో ఎక్కువ బనానాస్ ఉంటే ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే దేవుడికి ఒకటి రెండు పెడితే అవి తినేస్తాము, లేదంటే ఆవులకు పెడతాను. ఇంకా ఎక్కువ కనుక ఉంటే జ్యూస్ చేసి పిల్లలకి మా ఆయనకి ఇస్తూ ఉంటాను. కానీ ఈసారి పిల్లలు ఎప్పుడు జ్యూస్ ఏంటి మమ్మీ, బనానాస్తో కేక్ చేయనేసి అడిగారు. సరే అని చెప్పేసి 2 years back muffins tray కొన్నాను. అందులో బనానా మఫిన్ కేక్ అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినా. యాక్చువల్గా మఫిన్ పెట్టే అంత పెద్ద బాండీ లేకపోవడంతో ఇన్ని రోజులు చేయలేదు, లేకపోతే ఎప్పుడో చేశాను. ఇప్పుడు కూడా అడ్జస్ట్ మీద అంచుల పైన పెట్టేసి చేశాను అనమాట. అయినా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. కేక్ ఇంగ్రీడియంట్స్ అన్నీ అందరికీ తెలిసినవి కదండి. ఎక్స్ట్రా అందులోన బనానా వేసాను అనమాట. ఇంకా కేక్ చూసిన తర్వాత ఆ బనానాలో చిన్న లేయర్స్ ఉంటాయి కదా, అవి చూసి ఏంటి మమ్మీ నరాల్లాగా ఉన్నాయి, ఇదేంటి ఇలా ఉన్నాయి అనేసి అన్నారు. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఒకసారి తినండి, తిని చెప్పండి అని అడిగితే తిన్నారు. చాలా బాగుంది మమ్మీ అన్నారు. ఎక్స్ట్రాగా కాస్త అవ్వడంతో ఇంకా కేక్ బౌల్లో వేసి కూడా చేశాను అనమాట. హాట్ కేక్ లాగా వచ్చింది. మీద చాక్లెట్ సిరప్ వేసాను, ఇది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మాకైతే బాగా నచ్చింది. మరి లాస్ట్ వరకు చూసారు కదా, లైక్ చేసి కామెంట్ చేయండి.